అని ఇంకో డౌటు.
చెప్పు.
ఇప్పుడు మన సాగర్ ఉన్నాడు సపోజ్, ఆయన 30 ఎకరాలు ఉంది.
ఉన్నాడు. అవును.
30 ఎకరాలకు మనం ఎంతో కొంత అమౌంట్ తీసుకుంటాం జనరల్గా, మనం వచ్చిన సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం కదా.
అవును. అవును.
ఇవన్నీ తీసుకునే వాళ్ళు ఆయన మిషన్ కొనుక్కొని చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు.
మరి ఎట్లా అదే మరి ఎట్లా ఇప్పుడు చాలా మంది మిషన్లు కొనుక్కుంటారు, ఆయనకి లైసెన్స్ ఉండదు, మన ఉండదు.
ఏం తెలుస్తుంది? మిషన్ ఏముంది, కొనుక్కుంటారు. ఉండదు.
వాడు వస్తేనే పోయి చూస్తాడు, అడ్వాన్సులు తీసుకుంటాడు, ఎగ్గొడతాడు, ఆయనకి పోడు, ఏం చేయడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు.
చూస్తాడు, చేస్తారు. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అబిడ్స్కి వెళ్తే మస్తు ఇంజక్షన్లు మొన్న అన్నీ దొరుకుతాయి.
ఎట్లా? అవు సిరంజులు, సూదులు,
మరి నువ్వు బ్లడ్ చెక్ చేసుకో అని చెప్పి సూది చేసుకొని కుచ్చుకో. మరి కుచ్చుకుంటే నరాన్ని దొరుకుతుంది కరెక్ట్గా.
అదంటే దొరకదు, మనిషి చచ్చిపోతాడని
మరి ఇది కూడా అదే మనిషి బతికి ఉన్న మనిషికే దొరకనప్పుడు ఈ భూమి లోపల ఉన్న అది నీటి నిల్వలు కలిగి ఉంటుందా ఉండదు తెలుస్తుంది.
అంటే జనాలు
ఉదాహరణకు మన ఎగ్జామ్ నువ్వు చెప్పింది ఎట్లుందంటే, ఒక ఆయన ఏం చేసిన, ఒక ఆయనకు కడుపు నొప్పి వేస్తుందంట. కడుపు నొప్పి వేస్తుంటే ఇక బాగా భరించలేక ఆయన యూట్యూబ్లో ఓపెన్ చేసి మొత్తం కోసుకున్నంట.
కోసుకుంటారు.
అది భరించలేక ఏమంటే హాస్పిటల్కి తీసుకుపోయి ఆపరేషన్ చేసి డాక్టర్లు. మరి అట్లనే ఉంటుంది. 30 ఎకరాలు ఉంటే 100 ఎకరాలు ఉంటే ఎంత ఉంటుంది? ఇప్పుడు నీకు మనం మీ అమ్మకు కంటికి ఆపరేషన్ చేయిస్తాను పోయినాం, ఏ డాక్టర్ తీసుకెళ్ళినాం?
కంటి డాక్టర్ తెలుసు
మరి నువ్వే మిషన్ కొనుక్కో, నువ్వే ఆపరేషన్ చేసుకో, కన్ను కూడా పొడవచ్చు కదా.
అంటే జనం అట్లా తయారైపోయారు సార్.
జనం కాదండి నేను చెప్తున్నా. అంటే ఇప్పుడు ముక్కు పన్నుకు నొప్పి వచ్చింది, ఎడిగిపోతావు? కామినేని హాస్పిటల్ పోయి డెంటిస్ట్ని కలుస్తావు కదా.
అవు
గుండెకి నొప్పి వచ్చింది, ఎడిగిపోతావు?
జన
నువ్వే కోసుకుంటావా గొప్ప గొప్ప బ్లేడ్ తీసుకొని?
అంటే జనాల
కార్డియాలజిస్ట్గా పోతావు పోవా? ఓకే. అమ్మాయిలకి ప్రాబ్లమ్స్ ఉంది, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంది, ఎడిగిపోతారు వాళ్ళు?
గైనిక్
గైనిక్ మేడం కలుస్తారు కదా, గైనకాలజిస్ట్ అని.
సార్.
చాలామంది అంటారు జియాలజిస్ట్ బదులు గైనకాలజిస్ట్ అంటారు. గైనకాలజిస్ట్ కాదండి,
గైనక్ వేరు, జియాలజీ వేరు,
గైనిక్ వేరు, గైనకాలజిస్ట్ వేరు, జియాలజిస్ట్.
జియాలజిస్ట్ వేరు,
జియాలజిస్ట్ అంటే సైన్స్ ప్రకారం భూమి లోపల దొరికే రాళ్ళని, మినరల్స్ని కనిపెట్టేవాడు జియాలజిస్ట్.
జియాలజిస్ట్
గైనకాలజిస్ట్ అంటే స్త్రీలకు వచ్చే వ్యాధులని వాళ్ళకున్న అనుభవంతో పరిష్కారం చూపే వాళ్ళని గైనకాలజిస్ట్ అంటారు.
గైనకాలజీ,
అందులో మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. జియాలజిస్టులు కూడా ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళ మదర్కి కంటి నొప్పి వస్తే మంచి I specialist కాడ పట్టుకుపోయాడు. వీళ్ళ ఫాదరు గుండె నొప్పి వచ్చి చనిపోయాడు పాపం. ఇక వేరే ఎవరికైనా గుండె నొప్పి వస్తే ఎవరు కార్డియాలజిస్ట్ కాడ తీసుకెళ్తారు. బొక్కల డాక్టర్ ఉన్నాడు, బొక్కలు ఇరిగితే ఎవరి కాడికి పట్టుకుపోతారు?
ortho doctor.
Orthopaedic పట్టుకుపోతారు. కొంతమంది అయితే కేపాల దగ్గర పట్టుకుపోతారు. వాడు ఏ ఎక్స్రే లేదు, ఎక్స్రే లేదు,
కేపాలు కే పాలు వేరు, కేపాలు వేరే.
ఏ కేపాల్ హాస్పిటల్ దగ్గర పట్టుకు వెళ్తారు.
కే పాలు అంటే వాడు వల్ల
కే పాలంటే వాడు పోతాడు వాళ్ళు ఆడతారు.
సార్ వెళ్ళు, సార్ ఆ సార్ వేరు, కానీ
ఆయన ప్రపంచ శాంతి దూత.
అది పక్క పెట్టు, అది పక్క పెట్టు. అయితే
కేపాలు
ఇట్లా అంటే ఒక్కొక్క మానవ శరీరంలో ఉన్న అవయవాలకి ఒక్కొక్క స్పెషలైజేషన్ డాక్టర్ ఉంటే, మరి భూమి లోపల దొరికితే పెట్రోల్ చూసేవాళ్ళు, డీజిల్ చూసేవాళ్ళు, కిరోసిన్ చూసేవాళ్ళు, న్యాచురల్ గ్యాస్ చూసేవాళ్ళు, బంగారం చూసేవాళ్ళు, డైమండ్ చూసేవాళ్ళు, ఐరన్, కాపర్, లెడ్ ఇవన్నీ చూసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఏ కే పాలని ఏందన్న?
అందులో నేను చదివింది ఉస్మానియా యూనివర్సిటీలో 2010వ సంవత్సరంలో నా ఎంఎస్ అయిపోయింది. అప్పటి నుంచి 2011 నుంచి డిఆర్డిఏలో పనిచేస్తున్నా హైడ్రోజియాలజిస్ట్గా. ఎంత అనుభవం ఉంది నాకు. నేను జాబ్ ఎక్కినప్పుడు చాలామంది కుర్రోళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు పిల్లలు ఉంటే వాళ్ళు ఇంకా పుట్టకపోయి ఉంటారు.
పట్టుకోండి, ఇది కొడతా.
కాబట్టి భూగర్భ జలాన్ని కనిపెట్టాలి అంటే స్పెషలైజేషన్ చేసిన హైడ్రోజియాలజిస్టులని పిలిపించుకోండి. మీ భూమిని సమగ్ర సర్వే నిర్వహించుకోండి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, సార్ నాకు కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, పొట్ట రాత్రిపూట అరగడం లేదు, ఏ తిన్నా బయటకు వస్తుందని అనుకున్నప్పుడు ఒక డాక్టర్ని కలిసినప్పుడు అతను యూరిన్ టెస్టు, బ్లడ్ టెస్ట్ ఏ విధంగా ఇవ్వమని చెప్తాడో దాన్ని పరీక్షించి తర్వాత మీ కడుపు లోపల ఏముంది, ఏం జరుగుతుంది, ఏ ఎలిమెంట్ తగ్గింది, ఏం లోపం ఉందని చెప్తాడు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత చెప్తాడు కానీ ఎమ్మడే చెప్పడు చూడగానే. ఈ విధంగానే మీ భూమి లోపల కూడా సర్వే చేసిన వచ్చిన జియాలజిస్టులు అంటే రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అయి ఉండాలి, లేకుంటే అనుభవం ఉన్న జియాలజిస్ట్ అయి ఉండాలి, ఏదైనా ప్రైవేట్ సెక్టర్లో పనిచేసిన అనుభవం ఉండాలి, గవర్నమెంట్ సెక్టర్లో చేసిన అనుభవం ఉండాలి, లేకుంటే మంచి జియాలజిస్ట్ దగ్గర పనిచేసిన అనుభవం ఉండాలి. వాళ్ళకు ఐడెంటిటీ కార్డు ఉంటుంది. ఒక డాక్టర్ కోర్స్ చేసినంటే ఖచ్చితంగా ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అని ఉంటుంది. మాకు కూడా అలాగే ఉంటుంది. అంతేగాని ఈ లొకేటర్ పట్టుకొని వచ్చి కావచ్చు, ఇంకేదో పట్టుకొని వచ్చి మేము జియాలజిస్ట్ అని చెప్తే మీరు లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నారు. మరి అడగొచ్చు కదా, ఎక్కడ జియాలజీ చేశారు సార్ అని చెప్పి. అంటే ఓకే, ప్రాక్టీస్ చేశారు, ఎన్నేళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తారు, ఎక్కడెక్కడ సక్సెస్ చేశారు అనేది అడగాలి కదా. అడగడం కోసం గుడ్డిగా నమ్మకుండా ముందుకెళ్తారని కోరుకుంటూ, మీ ప్రతి జిల్లాలో భూగర్భ జలశాఖ ఉంటుంది. ఆ జలశాఖలో రిజిస్టర్డ్ జియాలజిస్టులు ఉంటారు, భూగర్భ జల శాస్త్రవేత్తలు ఉంటారు, అసిస్టెంట్ హైడ్రోజియాలజిస్టులు ఉంటారు, హైడ్రాలజిస్టులు ఉంటారు. వాళ్ళని కన్సల్ట్ అవి వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకొని వాళ్ళ సేవలను వాడుకోండి. ప్రభుత్వంలో పనిచేసే అధికారుల చేత పని చేయించుకోవడం మన హక్కు. అంతేగాని మాకు ఎవరు వస్తూ చెయ్యరు అని అనుకోవడం మంచిది కాదు. ప్రభుత్వ అధికారుల చేత పని చేయించుకోండి. వాళ్ళకున్న అనుభవాన్ని, వాళ్ళకున్న టెక్నాలజీని వాడుకొని మీరు ముందుకెళ్లారని కోరుకుంటూ మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మీ చుట్టాలు ఉత్తనే గుడ్డిగా బోర్లు వేసుకుంటే అట్లా వేసుకోవద్దురా బాబు, ఈ విధంగా టెక్నాలజీ అనుభవం ఉందంట, దాని ప్రకారం చేయించుకుంటే బాగుంటుంది అని చెప్పి చెప్తున్నాడు అని చెప్పి వీడియోలని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి అర్థమైతే ముందుకు వెళ్తారు, గుడ్డిగా వెళ్ళొద్దు. నా ఫోన్ నెంబర్ తెలుసు కదా మీకు, 7659095430 and 9866752507. Thank you. For more videos please subscribe my channel. Thank you.